Hello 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 hello.
Side Ramu.
వాకింగ్కి ఇందులో అలవాటు చేయాలి. మన కేబీఆర్ పార్క్ మాదిరిగా సిటీలో ఉండే వాళ్ళందరూ వాకింగ్ ఇక్కడికి వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలి.
బోటింగ్ ఏర్పాటు చేస్తాము.
వదలమని చెప్పాను. ఎందులో? మన పార్కులో, ఇందులో బొమ్మలో ఉన్నాయంటావు.
ఆల్రెడీగా మన పాత adventure area, cycling trek plus yoga shed ఆల్రెడీగా ఉంది. ఒక చిన్న పగోడా ఉంది. ఇది కొత్తగా మనము నిన్న మొన్న చేసాము సోలార్ షెడ్. చాలా మంది అదే అడిగారు, మన దగ్గర పార్కింగ్ ఫీజ్ చార్జ్ చేస్తున్నాము కానీ
ఆ కింద అసలుకి షీట్ లేకుండా డైరెక్ట్గా నువ్వు ఈ ప్యానల్స్తో చూసి ఒకేసారి రోడ్ కరెక్ట్గా ఉంటే మనకి ఇది ఫోకస్ అవుతుంది. వితౌట్ రోడ్ కనెక్టివిటీ బాగోదు.
అవును సార్.
ఎక్కడి నుంచైనా సరే 60 కాదు 80 100 ఫీట్ అయినా మళ్ళీ ఇది కూడా వేద్దాము, ఇదే వేద్దాము, వీలైతే ఇది కూడా.
Will verify this one sir.
అమ్మా, ఇది పెద్ద రోడ్డు ఉంటే కనెక్ట్ చేసుకుందాం. వర్కౌట్ చేయమని.
అండ్ మిగతా ఆల్రెడీగా ఇది చిన్న చిన్న ఐటమ్స్ అంతా ఇది టెండర్ అండ్ ప్రాసెస్ నడుస్తుంది.
ఈ రోడ్డు ఎక్కడన్నా ఇది?
రెండు సార్లు వచ్చింది ఒకటే గుర్తు.
అన్న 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 మనకు అన్న ఉండు, అన్నకి తాకితే మనకు తాకితే.
కాకుండా ఇది మిగిలింది సంతోషం.
విజువల్స్ అన్ని తీసిన రాజు.
రాజుగాడు మీ కెమెరామెన్ అంటుంది ఇప్పుడుగా.
మీ డ్రోన్ అయినా ఆడుండు, వెనకానే ఉండా?
పోవాలి తొందరగా.
అరుణాచలం గ్రాండ్.
కెమెరా లేవుగా.
నేను స్టోరీ చేసే రోజు నలుగురు ఐదుగురు కింద రూమ్ లో వేరే వాడు.
సార్ ఏమీ లేవు. పాపం డాక్టర్లు వాళ్ళే వస్తారు పాపం. ఒకసారి మీ రవి గారు అంతే మాట్లాడి మాట్లాడి మా వీడియోలలో పడాడు. ఎట తీరుతాండు. అరే పృథ్వీ, పృథ్వీ నీకు ఐడియా ఉందా?
అట్లా ట్రాక్ ఉంటే
సార్, అది మనకి తీసుకున్నాం.
అది సుల్తాన్దా?
Yes sir.
ఎవరైనా పోతారా?
కింద నుంచి పోయింది.
ఇంకొక 2 అడుగులు ఎదుగుతాను.
ఇటువంటి డిఎఫ్ఓ గారు ఇంకా వేరే కార్నర్లో, ఇంకా వేరే చోట కూడా ఈసారి ఇంకా
అన్న వెనక్కి అన్న కొంచెం మొబైల్.
ఇది ఒకటే కాకుండా ఓవరాల్గా మనకు 500 ఎకరం కదా. సంతోషం. డిఎఫ్ఓ గారి కృషి, జిల్లా కలెక్టరు, జిల్లా యంత్రాంగం చేసేటటువంటి శ్రమ, మనకి వర్షాకాలం వచ్చే లోపులో ఈ పార్క్ని ఒక స్టేజ్కి తీసుకురావాలి. అంటే ప్రజల్ని ఆకర్షించేటటువంటి స్పాట్గా దీనికి ఖమ్మం పుర ప్రముఖులు ఆలోచించి ఒక మంచి పేరు పెడితే మంచిదని డిఎఫ్ఓ గారికి సజెస్ట్ చేశాను. కలెక్టర్ గారు కూడా ఆయన సంప్రదించి ఏం పేరు పెడితే బాగుంటుంది, చారిత్రకమైనటువంటి ఖమ్మం చరిత్రకు సంబంధించిన నేపథ్యం విలేకరులు కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆలోచించి సజెస్ట్ చేయండి. ఒక మంచి పేరు అట్రాక్టివ్గా ఉండాలి, మన ఖమ్మం చరిత్రకి అనుబంధం ఉండాలి, దైవత్వం ఉండాలి, ప్రకృతి అన్నీ కలగలిసినటువంటి పేరుని మీరు సజెస్ట్ చేయాలి. ఎవరికి ఏ ఆలోచన వస్తే ఆలోచన అందరిని అడిగి సెలెక్ట్ చేయమన్నా, నేను చెప్పటం కానీ కలెక్టర్ గారు చెప్పటం కానీ కాకుండా మీ అందరి ఆలోచనలతో ఒక మంచి పేరు ఒకటి డిసైడ్ చేయాలి. సరే, డెవలప్మెంట్కి సంబంధించి డిఎఫ్ఓ గారు చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. నిన్ననే పీసీసీఎఫ్కి చెప్తే 3 పార్కులకి ఖమ్మంతో పాటు నేను కొత్తగూడెం, సత్తుపల్లి కూడా ఇదే పద్ధతిలో ఉంది. వాటిని కూడా డెవలప్ చేసుకుంటే 2 జిల్లాల్లో అటు కిన్నెరసానితో పాటు సహజ సిద్ధమైనటువంటి అటవీ సంపద కలిగినటువంటి మన జిల్లా దాన్ని కోల్పోతున్నాం కాబట్టి ముఖ్యంగా పట్టణాలకు సంబంధించి ఈ యొక్క జిల్లాలో ఖమ్మం తర్వాత కొత్తగూడెం, కొత్తగూడెం తర్వాత సత్తుపల్లి పెద్ద పట్టణాలు ఉన్నాయి. భద్రాచలానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. అయినా సరే అక్కడ ఏం చేయగలుగుతామో అక్కడ టూరిజానికి సంబంధించి చేసుకుంటూనే కిన్నెరసాని పాల్వంచకు సంబంధించి, కొత్తగూడెం టౌన్కు సంబంధించి కొత్తగూడెం పార్కు, అదేవిధంగా సత్తుపల్లి. ఇది మనకి సహజ సిద్ధంగా మనకి మనగూడినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఇటువంటి కష్టపడి మనసు పెట్టేటటువంటి అధికారులు ఉన్నప్పుడే వాళ్ళకి మనం సహకరించి ప్రజాప్రతినిధులందరం కూడా వాళ్ళకి చేయూతనిచ్చి మన జిల్లాని అభివృద్ధి చేసుకోవాలి. ఇది మనకి సంబంధించినటువంటి సంపద. కలెక్టర్ గారు వాళ్ళు ఉంటారు, మళ్ళీ తర్వాత ఇంకో జిల్లాకి వెళ్తారు, ఇంకొక అధికారంలోకి వెళ్తారు. డిఎఫ్ఓ గారు కూడా అంతే. వాళ్ళు స్థిరం కాదు, కానీ వాళ్ళు ఉన్న టైంలో ఈ పని జరిగింది అనేటటువంటి కీర్తి, ఆ సంతృప్తి వాళ్ళకి కలగాలంటే మనం వాళ్ళకి సహకరించాలి. కాబట్టి ఇంత పెద్ద 500 ఎకరాల ఫారెస్ట్ సంపద మనకు దక్కిందంటే ఖమ్మం పట్టణానికి, అది ఖమ్మం ప్రముఖులందరూ ఆలోచించుకోవాలి. నేను రహదారికి శంకుస్థాపన చేసి 1 మంత్ అవుతుంది. కొంతమంది అనాలోచితంగా అవగాహన లేకుండా నా సెంటు బోద్ది లేకపోతే గజం బోద్ది అరెకరం బోద్ది అనుకుంటున్నారు. ఈరోజు మీరు మీ వాల్యూ చూసుకోండి, రోడ్డు వేసిన తర్వాత మీ యొక్క ప్రాంతం యొక్క వాల్యూ చూసుకోండి. మీకు ఎంత పెరుగుదల ఉంటుందో, ఎంత సంతృప్తి ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈ రహదారిలో ఉండే వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారు మాట్లాడారు, చాలామంది అగ్రి అయ్యారు. ఇంకా ఒకళ్ళిద్దరు ఉంటే కూడా ఆలోచన చేసుకోండి. ఎంత మంచి రోడ్డు ఉంటే అంత అభివృద్ధి మీ దగ్గరకు వస్తుంది, అంత విలువ వస్తుంది. మీకే ఇంత ఫారెస్ట్ బ్లాక్ డెవలప్ అయితే ఈ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్కి కానీ గృహ సముదాయాలకు కానీ ఏ కట్టడాలు ఉన్నా కూడా మీ ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. మీరు లక్షల కోట్లు ఖర్చు పెట్టినారా అని ఆరోగ్యం ఈ పార్కు మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా దీని అభివృద్ధి కోసం సహకరించాలి. డిఎఫ్ఓ గారు మీకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు మీ డిపార్ట్మెంటు కష్టపడి పనిచేస్తున్నారు. పరిశుభ్రంగా ఉండాలి, నో ప్లాస్టిక్ జోన్. క్యాంటీన్ కూడా మందే మెయింటైన్ చేయాలి, మనమే చేయాలి. దానికి సంబంధించినటువంటి పదార్థాలు ఎవరు పూర్వకాలం చేసేటటువంటి పదార్థాలు ఉండాలి. మిల్లెట్స్ తోటి తయారు చేసి మన పూర్వీకులు, మన తాత తండ్రులు తిన్నటువంటి పదార్థాలు పెట్టాలి. ఏ బగ్గర్లో బిగ్గర్లో అవి నాకు తెలీదు అటువంటి. కాబట్టి ఇక్కడికి వచ్చే పిల్లలకు కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మమ్మని అడిగి మాకు పార్కులో ఈ పదార్థం పెట్టారమ్మా, మాకు అది కావాలనేటట్టుగా మీరు కలెక్టర్ గారు ఆలోచించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. వాళ్ళ స్టాల్ కూడా పెట్టించండి. ఎవరిది కూడా
ప్రకృతిని ధ్వంసం చేసుకొని మనం ప్రగతి వైపు వెళ్తున్నాం కాబట్టి అవుతుందని మనకు తెలుసు. అది అవుతుందనేది మనం పిల్లలకి చూపిస్తూ, వచ్చే తరాలకు చూపిస్తూ, అది ఆపే అవసరం ఉందని చెప్పడానికి ఒక ప్రయత్నం.
చాలా పెద్ద మనసుతో మన డిఎఫ్ఓ గారు గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరినీ ఫర్ ఫ్రీ ఇక్కడ అలౌ చేస్తూ దాదాపు 2 నెలల నుంచి మన పిల్లలందరూ ఇక్కడ వచ్చి నేచర్ లెర్నింగ్ క్లాస్లో పాల్గొంటూ ఆ పాఠాలన్నీ ఇంటికి తీసుకెళ్తున్నారు, వాళ్ళ కుటుంబాల్లో పంచుకుంటున్నారు. అలాగే ప్రైవేట్ స్కూల్స్తో కూడా టైఅప్ చేశారు, ఆ పిల్లలు కూడా వస్తున్నారు, చాలామంది అవి ఆ పాఠాలు నేర్చుకుంటూ వెళ్తున్నారు. రెండోది, ఇది చాలా వరకు అండి అదృష్టం, ఖమ్మం కార్పొరేషన్కి చాలా పెద్ద అదృష్టం. ఇలాగే మేము హైదరాబాద్లో కూడా చూసినప్పుడు అక్కడ కూడా మన మంత్రి గారి శ్రమ చాలా ఉంది మన కేబీఆర్ పార్క్ని పెట్టడంలో. అలాగే ఒక పార్క్ కేవలం 10 నిమిషాల దూరంలో కార్పొరేషన్ నుంచి ఉండాలి, ఒక 500 ఎకరాల పైన ఉండే పార్క్ ఒకటి ఉండాలంటే చాలా అదృష్టం అండి ఒక కార్పొరేషన్కి. ఎక్కడ ఇటువంటి జాగాలు మనకు దొరకవు. అక్కడున్న 6 నుంచి 7 లక్షల మందికి ఈ పార్క్ మన వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడిన సందర్భం మనం తెచ్చుకున్నాం ఈ పార్క్ ఉండడం వల్ల. చాలా వరకు చూడండి, మా కలెక్టరేట్ కూడా పక్కనే ఉంది. ఇక్కడ గాలికి అక్కడ గాలికి మీ ప్రపంచం అంత తేడా కనిపిస్తుంది. అప్పుడే మనకు తెలిసిపోతుంది ఇటువంటి ప్రాంతాలు ఉంటే మనకి ఉపయోగం ఎలా ఉంటుంది అనేది. సో ఇటువంటివి కూడా మన ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా ఇటువంటి పార్కులు చాలా అవసరం, కీలకం. మూడోది అఫ్ కోర్స్ ఈ లోకల్ ఇది కూడా, అది కూడా ప్లాన్ డిఎఫ్ఓ గారి ముందు పెడతారు. డెవలప్మెంట్ పరంగా మనం ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ అనుకుంటున్నాం, పిల్లల పార్కులు అనుకుంటున్నాం. చాలా వరకు ఇప్పటికే మనకు 1,000 పైన మంది రోజు రోజుకు వస్తున్నారు. గవర్నర్ మంత్రి గారు ఒక రోడ్కి మళ్ళీ ఇక్కడ ఫెసిలిటీస్కి ఇక్కడ డెవలప్మెంట్ గురించి మాట్లాడిన తర్వాత ఈజీగా 2500 to 3000 members daily, వీకెండ్స్కి అయితే ఒక 5,000 to 6,000 members వస్తారు. అంటే ఇక్కడ కూడా మనకు కొన్ని అవకాశాలు కల్పించుకుంటూ లోకల్ ఎంప్లాయ్మెంట్కి, లోకల్ దీనికి మనం అవకాశాలు వస్తాయి మనకి చుట్టూరు ప్రాంతానికి. అది కూడా మనకు ఒక పెద్ద ఉపయోగం. ఏదేదైనా కానివ్వండి, ఒక మాట మీ అందరి ముందు పెట్టే అవసరం ఉంటుంది. ఇప్పుడు ఉన్న తరంలో ముందుగా అన్నట్టు ప్రకృతిని కాపాడుకుంటూ ప్రగతిని పొందొచ్చు అనే ఆలోచన తగ్గుతూ పోతుంది. నిరూపించే అవసరం మనందరికీ ఉంది. మన సంప్రదాయాల్లో మన ఉగాది చేసుకున్నప్పుడైనా, సంక్రాంతిలు చేసుకున్నప్పుడైనా, బతుకమ్మలు చేసుకున్నప్పుడైనా మన సంప్రదాయంలో ప్రకృతిని కాపాడుకొని చేసుకునే అభివృద్ధి కల్పించాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. రీసెంట్గా కొంచెం ఆలోచన రీతిలో మార్పు వచ్చినట్టు మనం కూడా గమనిస్తున్నాం. కానీ ప్రకృతిని ధ్వంసం చేసిన ప్రగతి ఎప్పుడు నిలబడదనేది మనకు అందరికీ తెలుసు, మన సంప్రదాయాన్ని నేర్పించింది. అది మనం ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకుంటూ ఇటువంటి ప్రాంతాలని, ఇటువంటి గవర్నమెంట్ మంత్రివారు లాంటి ఈ ప్రగతి ప్రణాళికలు పెట్టుకున్న వాళ్ళందరినీ మనం ప్రశంసించి మెచ్చుకొని ప్రజల వైపు నుంచి కూడా, మన ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళ వైపు నుంచి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి ఇంత చక్కగా ఈ ప్రోగ్రామ్ని పెట్టుకుంటూ ఒక 2-3 మంత్స్ ప్రణాళికలు అన్ని పనులు పూర్తి చేసే మా డిఎఫ్ఓ గారు కూడా అభినందిస్తూ thank you.